ఓం గంగణవదే నమ ఐం సరస్వత్యే నమ గురువే నమ జయ గురు దాత్రేయ నమ శ్రీరామ రామ రామీర్రనా రామ రా జయ గురు దాత్రేయ శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీత్రేయం శ్రీమాత్రేయం ఆయన యూట్యూబ్ అందరికీ కూడా నమస్కారం అండి నేను గున్నా శర్మ ప్రాంతంగా మీకంతా కూడా జ్యోతిష్య ఫలితాలంతా కూడా మాస్ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మన యొక్క విశేషం ఏంటిదంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల కాలకి ప్రధానంగా అంతా కూడా మేషాది ద్వాదశ రాసులకి ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఏ రకంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క అంతా కూడా మిథున సంక్రమణం చేసినప్పుడు ప్రధానంగా చూసుకుంటే మిథున రాశిలో అంతా కూడా బృహస్పతి మరియు బుధుడు మరియు రవి కలియకు అంతా కూడా సంచారం చేయడం త్రిగ్రహ కూటమి అంటారు దీన్నంతా కూడా ఈ యొక్క త్రిగ్రహ కూటమి యొక్క ఫలితాలంతా కూడా విశేషంగా అంతా కూడా చూసుకుంటూ గ్రహాలు యొక్క స్థితిగతి మేరకి గోచార చక్రవశాత్తు వివిధ గ్రహాల యొక్క ఫలితాలంతా కూడా చెప్పుకుంటూ మానస ఫలితాలుగా ఈ యొక్క ఫలితాలంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది విశేషంగా జూన్ నెల మాసంలో ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క పదిహేనవ తారీఖు తర్వాత రవి అంతా కూడా మిథున్ రాశిలో సంచారం చేయడం విశేషంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే సూర్య భగవానుడు ఆదిత్యుడు అంతా కూడా ఆరోగ్య ప్రదాత ప్రత్యక్ష మశేషుడిగా ప్రధానంగా చెప్పుకోవడం జరుగుతుంది ప్రత్యక్ష దేవుడిగా ప్రత్యక్ష భగవానుడిగా అంతా కూడా దేవతా స్వరూపంగా ప్రతినిత్యం కూడా అందరూ కొలుస్తూ ఉంటారు ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా ఓం సూర్యాయ నమ అర్థాయనమా మిత్రాయనవ బానమైనమా పుషాయనమ ప్రచండ నమ సర్వలోక పితామహేనమా ఆదిత్యాయనమ బానవైనమ నమ ఇటువంటి నామాలతోటి ద్వాదశ నామాలతోటి నిత్యమంతా కూడా సూర్య సూర్యభగవాన్ని కోలుస్తూ ఉంటారు నిత్యమంతా కూడా సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉంటారు వాళ్ళకంతా కూడా సంపూర్ణ సూర్యగ్రహ అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది తద్వారా మీకంతా కూడా శరీర ఆరోగ్యమంతా కూడా లభించి ఆత్మశక్తి ఆత్మశుద్ధి అంతా కూడా జరుగుతూ ఉంటుంది అంతా కూడా ఆరోగ్య ప్రదాత సత్యవాక్ పరిపాలన చేసే గ్రహంగా చెప్పడం జరుగుతుంది అంతా కూడా సకల వేదాలకి శాస్త్రాలకంతా కూడా అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహారి యొక్క స్థితిగతి మేరకు చూసుకుంటే కనుక సూర్య భగవానుడు మరియు బుధాదిత్యోగం కలిసినప్పుడు ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ప్రతినిత్యం కూడా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావాలన్నా గవర్నమెంట్ జాబ్స్ రావాలన్నా ప్రభుత్వ రంగంలో సంస్థలో అంతా కూడా కాంట్రాక్ట్స్ లభించాలి మంచి లావాదేవీలు జరగాలి రంగ సంస్థల నుంచి మీకు ఆర్థికమైన ఉన్నత స్థితి కలగాలి అని చెప్పేసి అంటే కనుక ఈ సూర్యభగవాను అనుగ్రహము బుధుడు అనుగ్రహం విశేషంగా ఉండాలి బృహస్పతి అనుగ్రహం కూడా ఉండాలి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా ఈ యొక్క బుధుడంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఇక్కడంతా బుధుడు ప్రధానంగా వ్యాపార ప్రదాత ప్రధానంగా బుద్ధి శక్తినిచ్చే గ్రహంగా మేధాశక్తి ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది పిల్లలకి విశేషంగా అంతా కూడా ఎవరికైతే కనుక మంచి ర్యాంకులు రావాలి మంచి ఉత్తీర్ణత కలగాలి మంచి మార్కులతోటి ఉత్తీర్ణత కలగాలి అని చెప్పేసి అంటే మంచి పర్సంటేజ్ రావాలి మంచి గ్రేడ్ రావాలి అని చెప్పేసి అనుకుంటే కనుక మేధా దక్షిణమూర్తి ఆరాధన దత్తాత్రేయ స్వామి ఆరాధన మరియు హైగ్రేజ స్వామి ఆరాధన అంతా కూడా చేసుకోవడం వల్ల హైగ్రీవ స్వామి చరిత్రని వినం మాత్రం చేతనే హైగ్రీవ స్వామి జననని ఏ రకంగా జరిగింది అవతారం ఏ రకంగా జరిగింది హైగ్రీవ స్వామి ఎందుకు ఆ వేదాలకు అధిష్టాన దేవతగా మారారు హైగ్రీవ స్వామి ఎటువంటి స్తోత్రాన్ని అంతా కూడా దేవతలకు అందించారు అటువంటి ఆ విశేషాలంతా కూడా వినడం మాత్రం చేతనే హైగ్రీవ స్వామి యొక్క నామస్మరణ చేయడం వల్ల మాత్రం చేతనే వాళ్ళకంతా కూడా మేధాశక్తి లభిస్తూ ఉంటుంది అఖండమైన దైవశక్తి అంటే గురుబులం కూడా కలుగుతూ ఉంటుంది తద్వారా మీ పిల్లలకంతా కూడా బుద్ధిశక్తి అఖండమైన మేధస్సు అంతా లభించడానికి అవకాశం ఉంటుంది మేధా దక్షిణమూర్తి ఆరాధనలో భాగంగా శనగల మాల అంతా కూడా స్వామివారికి విశేషంగా సమర్పించడం వల్ల కానీ పసుపుతో అభిషేకం విశేషంగా చేయడం వల్ల కానీ మేధా దక్షిణామూర్తి స్వామివారికి కానీ మరియు దత్తాత్రేయ స్వామి వారికి కానీ ఇట్లా అభిషేకం చేయడం వల్ల పసుపు రంగు వస్త్రాన్ని అంతా కూడా స్వామివారి సమర్పించి నమస్కారం చేసుకోవడం మాత్రం చేతున్నాయి గురువారం రోజున ఇటువంటి ఫలితాలంతా కూడా లభించుకుంది బుధవారం పూట ఎవరైతే దక్షిణామూర్తి ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటారు బుద్ధిశక్తి లభిస్తూ ఉంటుంది పచ్చ రంగు వస్త్రానంతా కూడా బుధవారం పూట స్వామివారి సమీ సమర్పణ చేయాలి గురువారం పూట అయితే గనక పసుపు రంగు వస్త్రాన్ని సమర్పణ చేయాలి తద్వారా అంతా కూడా అఖండమైన మహధాశక్తి లభించడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క వేద దక్షిణమూర్తి ఆరాధన చేయడం వల్ల ఈ యొక్క దక్షిణామూర్తి ఆరాధన వల్ల కానీ ఈ యొక్క హైగ్రీవ స్వామి ఆరాధన వల్ల కానీ అఖండమైన మేధాశక్తి లభించడానికి అవకాశం ఉంటుంది విదేశంలో స్థిరత్వం లభిస్తుంది విదేశంలో మంచి యూనివర్సిటీలో సీట్ లభించి మీకు అంతా కూడా విదేశంలో విద్య లభించడానికి అవకాశం ఉంటుంది మీకంతా కూడా మేధాశక్తి లభించడానికి అఖండమైన వేదజ్ఞానం అధ్యయనం చేసేవాళ్ళు కానీ మంచి మంత్రపట్నం చేసేవాళ్ళు కానీ అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా చేయడం జరుగుతుంది ఎవరైతే కనుక అఖండమైన వేదాశక్తి కోసం ప్రయత్నం చేస్తున్నారు అఖండమైన విద్యావంతులుగా కావాలి నాకు గవర్నమెంట్ జాబ్స్ రావాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు ఈ బుధాత్ అంతా కూడా మంచిగా ఆ యొక్క గ్రహాల యొక్క సిద్ధిగతి మేరకు అంతా కూడా శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రధానమైన గ్రహంగా బుధుడంతా కూడా వ్యాపార గ్రహాన్ని వ్యాపారంలో మంచి లాభాలు గణించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలు ప్రతినించం కూడా ఎవరైతే చదువుతూ ఉంటారో వాళ్ళకంతా కూడా అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా మారుతుంటారు కావున అఖండమైన ప్రతినిత్యం కూడా మూడు సార్లు కానీ పదకొండు సార్లు కానీ ప్రతినిత్యం కూడా అందరూ కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసు వాళ్ళు ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా విష్ణు సహస్రనామ పట్టణం కానీ అష్టాక్షరి మంత్ర జపం కానీ ద్వాదశాక్షరి మంత్ర జపం కానీ ప్రతినిత్యం కూడా చేసుకోవడం వల్ల నిత్యమంతా కూడా శ్రీరామ జపాన్ని అంతా కూడా ఆచరించడం వల్ల శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని ఎవరైతే కనుక నిత్యం జపం ఉంటారో వాళ్ళకంతా కూడా అఖండమైన ఐశ్వర్య ప్రదాతక మారుతుంటారు సర్వరక్షకర స్వరూపంగా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించడం వల్ల కానీ హనుమత్ కవచాన్ని పఠించడం వల్ల కానీ మీకంతా కూడా సర్వశత్రు నివారణ జరుగుతుంది సకల భయాల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది శత్రు బాధల నుంచి బయటపడ్డాం కానీ అప్పుల బాధల నుంచి బయటపడ్డాం కానీ రుణ బాధల నుంచి బయటపడ్డానికి కానీ జరుగుతూ ఉంటుంది ప్రతినించం కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతికి అంతా కూడా గోచారచ గ్రహాలంతా కూడా ఏ రకంగా ఫలితాలు ఇస్తున్నాయి చూసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ సూర్య భగవానుడు అంతా కూడా ఈ యొక్క వృషభ రాశి నుంచి మిథున రాశికి అంతా కూడా సంచారం చేయడం వారికి బుధు బుధుడు బృహస్పతి మరియు రవి భగవానుడంతా కూడా సూర్య భగవానుడు కలియకతో మిథున రాశిలో సంచారం చేయడం ఇక్కడ కర్కాటక రాశి నుంచి నిత్యస్థానం నుంచి బయటపడిన అంగార కూడా అంతా కూడా ఈ యొక్క ఇరవై ఐదో తారీఖు తర్వాత జూన్ నెల మాసం ఇరవై ఐదో తారీఖు తర్వాత ఆ రోజున కేతు కలియుగతో సింహరాశిలో సంచారం చేయడం మరియు కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం చేయడం మీనరాశిలో ఈ యొక్క శని భగవానుడు అంతా కూడా సంచారం చేయడం మరియు ఇక్కడ మేషరాశిలో అంతా కూడా శుక్రుడు సంచారం చేయడం ఇక్కడ రాహుకీర్తులంతా కూడా కాలసర్ప దోషంలో అంతా కూడా గ్రహస్థితి అంతా కూడా ఒక స్తంభంలో ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ యొక్క స్తంభంలో ఉన్నప్పుడు చూసుకుంటే కనుక గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంటాయి మిశ్రమైన ఫలితాలు కొన్ని రాశులు వాళ్ళకి ఇస్తూ ఉంటాయి ప్రధానంగా ఈ ఈ యొక్క స్థితి నుంచి బయటపడి గ్రహ దోషం నుంచి బయటపడి నివారణ చేసుకుంటే కనుక అఖండరాజయోగం ధనప్రాప్తి లభించడానికి అక్కడమైన వ్యాపార అభివృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మంచి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కోసం ఎవరైతే ప్రయత్నం చేసుకుంటున్నారో మంచి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి అవకాశం ఉంటుంది విదేశంలో మీకు కూడా వేరు పద్యాతలు లభించడానికి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా అందరికీ కూడా ఈ యొక్క నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాల్లో కానీ ఈ యొక్క దత్తాత్రేయ హోమాది కార్యక్రమాల్లో కానీ ఎవరైతే పాల్గొంటూ ఉంటారో విశేషంగా అంతా కూడా లక్ష్మీ కుబేర శాంతి కార్యక్రమంలో పాల్గొనడం వల్ల అఖండమైన ఐశ్వర్య పదార్థంగా మారుతూ ఉంటుంది కావున గోమాత సేవ చేయండి విశేషంగా ఎవరైతే కనుక గోమాత సేవ చేస్తూ ఉంటారో ప్రతినించం కూడా తద్వారా అఖండమైన శుభ ఫలితాలు రావడానికి అఖండమైన పుణ్యప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీకృష్ణ ఆలయంలో ప్రధానంగా ఎవరైతే కనుక శ్రీకృష్ణ పరమాత్మకి ప్రతినిత్యం కూడా ఈ యొక్క పుష్పాలంకరణ చేయడం కానీ వస్త్ర అలంకరణ చేయడం కానీ స్వామివారికి అంతా కూడా వెన్నని నవీనితాన్ని అంతా కూడా నివేదన చేయడం వల్ల కానీ స్వామివారికి పెరుగణాన్ని నివేదన చేయడం వల్ల దద్దోదనాన్ని నివేదన చేయడం వల్ల కళ్ళమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది శ్రీకృష్ణ ఆలయాన్ని దర్శనం మాత్రం చేతనే కోటి జన్మల పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది కావున ఎవరైనా కానీ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దర్శన భాగ్యం చేసుకోండి ప్రతినిత్యం కూడా పుణ్యక్షేత్ర దర్శనం కానీ ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో మీ ఇంటి దగ్గర ఉండే దేవాలయంలో శ్రీకృష్ణ దేవాలయంలో దర్శనం చేసుకొని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి ప్రతినిత్యం కూడా గురువారం రోజున శుక్రవారం రోజున ఈ యొక్క ఆదివారం రోజున ఎవరైతే ప్రతినిత్యం కూడా చేస్తూ ఉంటారో అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది బీదవాళ్ళకి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవల భాగంగా పచ్చి ఖాతలకు గ్రాసాన్ని గోమాతకి సమర్పించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క రవి సంక్రమణము బోధాదిత్య యోగము మరియు గురువు కలియిక త్రిగ్రహ కూటమి అంతా కూడా ఏ రకంగా విశేషంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశులకి గ్రహాల యొక్క స్థితిగతి మేరకు గోచారత్య ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా ఈ ఫలితాలంతా కూడా చెప్పుకుంది వృషభ రాశి ఫలితాలంతా కూడా చూసుకున్న ప్రధానంగా రవి సంక్రమణం మిథున సంచారం చేయడం వల్ల ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ జూన్ నెల మాస ఫలితాల్లో భాగంగా రవి బుధ బృహస్పతి కలియిక అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం త్రిగ్రహ కూటమిలో ఉండడం అంతా కూడా మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ద్వితీయ స్థానంలో మూడు గ్రహాలు కలిసి ఉండడం ప్రధానంగా బృహస్పతి బుధుడు కలియిక అనేది మిశ్రమైన ఫలితాలుగా ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి బుధాద్యోగంలో అయితే కనుక ప్రధానంగా చూసుకుంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి అవకాశం ఉంటాయి ప్రధానంగా ప్రభుత్వ రంగ సంస్థల నుంచి పేరు పక్షాతలు గరించడానికి మంచి సమయంగా మంచి పొలిటికల్ రంగంలో అంటే మంచి పొలిటికల్గా మీకు అంతా కూడా మంచి పవిత్ర లభించే సమయంగా చెప్పడం జరుగుతుంది కీర్తి ప్రతిష్టలు పెరగడానికి సంఘంలో గౌరవం ప్రతిష్టలంతా కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది ఫైనాన్షియల్ స్టెబిలిటీ అంతా కూడా మారుతూ ఉంటుంది మీకు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది ఈ మాసం అంతా కూడా మీ ఇష్టమైన ఫలితాల నుంచి బయటపడడానికి వృషభ రాశి విశేషంగా మహాలక్ష్మి ఆరతం చేయడం ఈ యొక్క బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల శనీశ్వర గ్రహానికి ప్రీతికరంగా ఈ యొక్క నల్లనూలని దానం చేయడం వల్ల బొబ్బర్లంతా కూడా శుక్రుడికి ప్రీతికరంగా దానం చేయడం వల్ల ఉలవలంతా కూడా నానబెట్టి ప్రధానంగా గోమాతకి సమర్పించడం వల్ల అఖండమైన పుణ్యయోగం లభిస్తుంది ఐశ్వర్య యోగం అంతా కూడా సిద్ధిస్తుంది మీరంతా కూడా వ్యాపారంలో మార్పు చేయడానికి మీరంతా కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు వ్యాపారం అంతా కూడా విస్తారం చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు మీరంతా కూడా మంచి అవకాశాలు సిద్ధిస్తూ ఉంటాయి వ్యవసాయ వ్యవసాయ రంగంలో వాళ్ళకి మంచి పాడి పంట అంతా కూడా లభిస్తూ ఉంటుంది రెండు పంటలంతా కూడా ఈ సంవత్సరం యోగ రంగా ఉన్నాయి కావున మీకంతా కూడా ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి మీకు అంతా కూడా మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి ఈ యొక్క యాక్టివ్ బిజినెస్ వాళ్ళకు కూడా మంచి అవకాశాలు లభిస్తూ ఉంటుంది ఈ యొక్క సినీ రంగంలో వాళ్ళకి విశేషంగా ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా రాజశ్యామలా దేవి హోమాది కార్యక్రమాలు చేసుకుంటారు మంచి అవకాశాలు తీసుకుంటాయి సంఘంలో గౌరవం పెరగడం అంతా కూడా మంచి అవకాశాలు రావడం ఐశ్వర్యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది అన్ని రంగాల్లో వాళ్ళకు కూడా ప్రత్యనించం కూడా ఎవరైతే కనుక రాజశ్యామల యాగాది కార్యక్రమాలు చేసుకుంటారో కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జన్మజాతక వశాత్ కానీ వశాత కానీ గ్రహాల యొక్క స్థితిగతి మేరకు చెప్తున్నాం కావున ఈ యొక్క గ్రహశాంతిలంతా కూడా ఆచరించిన వాళ్ళకి గ్రహ దేవతల అనుగ్రహంతో అఖండమైన ఐశ్వర్యప్రదాయంగా మారుతూ ఉంటారు కావున అఖండమైన ఐశ్వర్య సిద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది మీకు మంచి యోగం అంతా కూడా తీస్తుంది శ్రమతో కూడిన సంపాదన అంతా కూడా ఈ మాసంలో ఉంటుంది కావున విశేషించి మహాలక్ష్మి సహస్రనామాన్ని వినడానికి ప్రయత్నం చేయండి ఈ యొక్క సూర్యనారాయణ స్వామి అష్టకాన్ని చదవడానికి కానీ శ్రీకృష్ణ పరమాత్మ అష్టకాన్ని చదవడం కానీ ఈ యొక్క వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వెళ్ళి తుదిస్మానం సమర్పించడం వల్ల కానీ మీకంతా విష్ణు సహస్రనామ పట్టణం చేయడం వల్ల కానీ గణపతికి విశేషంగా అంతా కూడా చెరుగు రసంతో అభిషేకం చేయించడం వల్ల కానీ అక్కడ ఉన్న పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోమాత శివలో భాగంగా పచ్చిక తెలగపిండి గ్రాసం అంతా కూడా చేత్తో పెట్టడానికి గోమాతకి సమర్పించడానికి ప్రయత్నం చేయండి గోమాతకి నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ చేయడానికి ప్రయత్నం చేయండి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా జయగురు దత్తాత్రేయ